చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. తినగానే వెంటనే పడుకుండిపోతారు. చెయ్యి ఆరకముందే బెడ్ ఎక్కేస్తూ ఉంటారు. అయితే అది వెరీ బ్యాడ్ హ్యాబిట్ అని అంటున్నారు డాక్టర్లు. తినగానే మన బాడీ ఏమీ పని చేయకుండా అదే విధంగా పడుకున్నట్టయితే బాడీలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా పెరిగిపోతుందట. అంతేకాదు బాడీలో బ్లడ్ సర్క్యులేట్ అవ్వదట. తిన్న తర్వాత కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలు అయినా అటు ఇటు నడవడం హెల్త్కి చాలా మంచిది అంటూ డాక్టర్లు చెప్తున్నారు. అంతేకాదు గబగబా నడవకుండా మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ప్రశాంతంగా నడిస్తే బ్లడ్ సర్క్యులేట్ బాగా అవుతుందని, తిన్న ఫుడ్ బాగా డైజెస్ట్ అవుతుందని చెప్తున్నారు. చాలా మంది నైట్ టైమ్స్ హెవీ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు. బిర్యానీలు, స్టార్టర్లు అంటూ కంచం నిండా పెట్టుకొని కుమ్మేస్తూ ఉంటారు. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటూ డాక్టర్లు సూచిస్తున్నారు. అయితే మధ్యాహ్నం పూట కొంచెం హెవీగా తిన్నా పర్వాలేదు, కానీ రాత్రి సమయంలో చాలా తక్కువగా లైట్గా ఆహారం తీసుకోవడం మేలు అంటూ సజెస్ట్ చేస్తున్నారు. రాత్రి సమయంలో మరి ముఖ్యంగా పడుకునే ఒక గంట ముందు పండ్లు తీసుకోకపోవడమే మంచిది అంటూ చెప్పుకొస్తున్నారు. ఏదైనా పండు తినాలి అనుకుంటే పడుకునే 2 గంటల ముందే తినడం చాలా మంచిది అని అంటున్నారు. ఇక భోజనం చేసిన వెంటనే నిద్రపోకుండా అటు ఇటు వాక్ చేయడం ఆరోగ్యానికి చాలా మంచిది అంటూ సజెస్ట్ చేస్తున్నారు. ఇక మీ ఒంట్లో చెడు కొవ్వు తగ్గించుకోవాలంటే ఈ జాగ్రత్తలను తప్పక పాటించండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.